అనుకుంటున్నాను ఇక అప్పుడు వారికి రమణ గారు చెప్పడం జరిగింది ఇది అయిపోయిన తర్వాత నేను ప్రెస్ రెండు మాటలు మాట్లాడుకోవాలి ఒక వేళ అడిగితే నేను చెప్పాల్సి వస్తుంది కనుక దాన్ని నేనే ప్రిపేర్ అయితే కరెక్ట్ అని చెప్పాలనుకున్నా రాజీనామా చేస్తున్నా అని చెప్పిన బీజేపీలో నాకు ఏలాంటి సంబంధం లేదు మెంబర్షిప్తో సహా అన్నిటినిగా కూడా నేను అన్నిటికీ రాజీనామా చేస్తున్నాను పోవాలని చూశారు బీజేపీ ఏ పార్టీ అయినా నా పార్టీ గెలవాలని చూస్తుంది కానీ బీజేపీ పార్టీ బీజేపీ ఓడిపోవాలి అని చూసే పార్టీని ఈ పార్టీనే చూస్తున్నాను ఈ లీడర్లను చూస్తున్నాను బాగా పనిచేసిన వాళ్ళు కావాలి పని దొంగలు కానీ వెదవలు కానీ పోవాలని కోరుకుంటారు కానీ ఇక్కడ పెదవలు కావాలి మంచిగా పనిచేసిన వాళ్ళని నిలగొట్టాలి బాగా బోడలాంటి వాళ్ళని నిలగొట్టాలని ఇదేంటో ఈ టైప్ ఆఫ్ స్ట్రాటజీ ఉన్నటువంటి బీజేపీ పార్టీలో నారాయణోళ్ళు పనిచేస్తాం కష్టం అని డిసైడ్ అయ్యి చేద్దామని ఈ స్టేజ్ మీద కూర్చుని గతంలో కూడా మీరు ఆరోపణలు చేశారు మరి అప్పుడే రాజీనామా చేయకుండా ఇప్పుడే ఎందుకు చేశారు సార్ పార్టీ బ్రతిమలు అడింది కదా ఇక అలాంటివి ఏం జరగదు కదా నేను ఏ ఆరోపణలు చేయలేదు బ్రదర్ పోటీ చేయట్లేదు ఎమ్మెల్యేగా పోటీ చేయను నాకు టికెట్ వద్దు ఎవరికన్నా ఇచ్చుకోండి మా అబ్బాయికి ఇచ్చుకుంటారా ఎల్ల ఎక్కించుకుంటారా పుల్ల ఇచ్చుకుంటారా సేమ్ లాంగ్వేజ్ మాట్లాడాను బాబు మన భాషలో తప్పులుండవు బ్రదర్ ఒకటి చెప్పి ఇంకొకటి మాట్లాడటం ఉండదు బ్రదర్ అప్పుడు నేను ఎవరి మీద ఏ ఆరోపణలు చేయలే నెక్స్ట్ ప్రెస్ మీట్ ఉంటుంది రాంబాణం వదులుదా అని చెప్పిన కానీ నెక్స్ట్ ప్రెస్ మీట్ ఇదైంది ఇప్పుడు వదిలినా సార్ ఇంకేం అనుకోలేదు ఇప్పుడు రిజైన్ చేయాలనుకున్నాను ఫస్ట్ నాకు నేను ఈ కంపెనీ నుంచి బయటకు రావాలి దట్ సార్